ఇదాల నిజాలు వెలికి తీసే కైజార్ మీ prudhvi today.
ముడి సరుకు, వర్కర్స్ జీతాలు పెరగడం వలన బోర్వెల్స్ నిర్వహణ కష్టతరం అంటున్న విశాఖ అనకాపల్లి బోర్వెల్స్ అసోసియేషన్. అనకాపల్లి జిల్లా కసింకోటలో విశాఖ బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం.
బిట్లు, హైమర్, ఇతర సామాన్లు, వర్కర్స్ జీతాలు పెరగటం వలన బోర్వెల్స్ వాహనాల నిర్వహణ కష్టతరం అంటున్న బోర్వెల్స్ నిర్వాహకులు. సమావేశంలో బోర్వెల్స్ అసోసియేషన్ ఉభయ జిల్లాల అధ్యక్షులు ఏఎస్ఆర్ ప్రభుజీ మాట్లాడుతూ, డ్రిల్లింగ్ బిట్ 20,000 ఉండే ధర నేడు 65,000 పెరిగింది. కారణం బిట్ ముడి సరుకు చైనా నుండి దిగుమతవ్వాలి. ఈ బిట్ బోర్వెల్కు ముఖ్యం. ఈ పరికరమే భూగర్భాన్ని దొలుచుకు వెళ్తుంది. గతంలో అడుగు 100 రూపాయల చొప్పున ఉండేది. ఇప్పుడు ఇండ్లకు 120 రూపాయలు ఒక్క వాహనంతో, వ్యవసాయ బోర్ 150 రూపాయలు రెండు వాహనాలతో అవుతుంది. గతంలో డీజిల్, పైపులు ఖర్చులు పెరిగినా, జీతభత్యాలు పెరిగినా ధరలు పెంచలేదు. ఈ బిట్ ప్రధానం అవ్వటం, రేటు పెరగడంతో మేము పెంచడం జరిగింది. ప్రజలు, ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నాం.
పేరు ప్రభుజీ అండి. మాది దేవి బోర్వెల్స్. నేను ఉమ్మడి రెండు జిల్లాలు, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లాకి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మా రిగ్గు ఓనర్లు కానీ, కాంట్రాక్ట్ సోదరులు కానీ చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయండి. అవి ఏంటంటే, మాకు గత 2 నెలల నుంచి మేము వాడే బిట్లో ఉన్న కార్బన్ మరియు కోబాల్ట్ అనేది ప్రపంచంలో 80% చైనా ఉత్పత్తి. ఆ చైనా వాళ్ళు ఈ కోబాల్ట్ అనేది ఈవీ ఇండస్ట్రీస్కి ఎక్కువ ఉపయోగం ఉండడం వల్ల ఈవీ ఇండస్ట్రీస్లో ఎక్కువ అవసరం ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఈవీ ఇండస్ట్రీ డెవలప్మెంట్కి అది దానికి కొంత కేటాయించి మా కార్బన్ టంగ్స్టన్ బిట్లోకి ప్రొడక్షన్ తగ్గించారు. ప్రొడక్షన్ తగ్గించడంతో బిట్టు ధర 20,000 నుంచి ఒకసారి 65,000కి వెళ్ళింది. ఇది బంగారం అయితే ఫ్లక్చుయేషన్ ఉంది, ఓ రోజు తగ్గుతుంది, పెరుగుతుంది. ఇది 1,00,000 రూపాయలకి వెళ్తుందని, 75 లక్షల రూపాయలకి వెళ్తుంది మార్కెట్ అంచనా. ఇది తగ్గే సూచనలు అయితే కనబడట్లేదు. మేము దీనివల్ల ఇది 195% పెరిగిందండి. అంటే 195% పెరగడం అనేది చాలా అరుదు. ఇది మొదటిసారి. ఇది భారతదేశం అందరూ కలిపి ఏకగ్రీవంగా తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే మేము ఫైనాన్స్ కట్టలేకపోతున్నాము, తర్వాత ఇన్సూరెన్స్ కట్టలేకపోతున్నాము, బళ్ళును నడపలేకపోతున్నాము. తర్వాత ఒక్కొక్క బండికి 10 మంది లేబర్ ఉంటారు, వారి కుటుంబాలు, మా కుటుంబాలు, అలాగే మా లారీ మీద ఆధారపడి ఎన్నో వేల కుటుంబాలు, కంప్రెసర్ మెకానిక్లు, లారీ మెకానిక్లు, టైర్లు పంచర్ చేసేవాళ్ళు, కట్ల మేస్త్రులు, అలాగా డీజిల్ పంపులు రిపేర్ చేసేవాళ్ళు. చాలా ఇది పెద్ద ఇండస్ట్రీ. ఇండస్ట్రీ లాస్లోకి వెళ్ళిపోతే ప్రజలకి మేము న్యాయం చేయలేకపోతున్నాము. ఎందుకంటే ఇప్పుడు చాలా విపరీతంగా రేటు పెరిగితే మేము 170 రూపాయలు అడుగుకి అయితే కానీ మాకు వర్కౌట్ అవ్వట్లేదు. మేము ఏం చేసాం, స్వల్పంగా మా లాభాలను కూడా కొంత తగ్గించుకొని ఏదన్నా గవర్నమెంట్ చొరవ తీసుకొని మంచి జరుగుతుందేమో మన రైతులకు కానీ కస్టమర్లకు కానీ, మనం మళ్ళీ ఇదివరకులాగే మనం మంచి రేట్లో బోర్లు వేయడానికి ఉపయోగపడుతుందేమో అని ఒక ఆశతో ఎదురు చూస్తున్నాము. అందుకే మా వ్యయం 170 రూపాయలు అడుగుకి జరిగినప్పుడు కూడా మేము అగ్రికల్చర్ బోర్కి 150 రూపాయలు, ఇంటి బోర్కి 120 రూపాయలుగా నిర్ణయించుకున్నాము. మేము పెంచింది చాలా స్వల్పము. అప్పటికి కూడా మేము ఏంటంటే లాభాలు సాధిద్దామని కాదు, అట్లీస్ట్ కుర్రవాళ్ళ జీతాలు, మా బండి ఫైనాన్స్ అని కట్టుకొని ఒక 3-4 నెలలు చూద్దామని చెప్పి. ఇది ప్రభుత్వాన్ని మేము ఏం చెప్తున్నాం అంటే, మేము ప్రభుత్వాన్ని కానీ ప్రజలు కానీ వ్యతిరేకం కాదు. మేము ఏం చెప్తున్నాం అంటే, ఈ చైనా ఉత్పత్తి ఆగిపోవడం వల్ల మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ ఉత్పత్తిని ఇండియాలోకి ఎలా తేవాలి, లేదా ఇండియాలో ఎలా ఉత్పత్తి చేయాలనేది ఆశించాలండి. మా బోర్వెల్ ఇండస్ట్రీ కాదు, మైనింగ్ ఇండస్ట్రీ, మైనింగ్ ఇండస్ట్రీలు కూడా ఇబ్బంది పడితే మన ఇల్లు కట్టిన నివాస గృహానికి ఈ పిక్క కానీ, శాండ్ కానీ, పిక్క ఉంటుంది కదండి, స్లాబ్ వేసి పిక్క, లేకపోతే ప్రహరీ కట్టిన రాళ్ళు, ఇవన్నీ భారంగా పడతాయి. మాతో పాటు అందరూ ఇబ్బంది పడతారు కనుక దీనికి ప్రభుత్వం చొరవ చూపి మాకు మంచి పరిష్కారం ఇచ్చి, మాకు ఏవైతే దొరకట్లేదో అది ప్రభుత్వం మాకు దొరికే విధంగా చేసి మమ్మల్ని ఆదుకుంటారని మీ మీడియా మిత్రుల ద్వారా, మా సంఘ ప్రతినిధుల ద్వారా, మా సభ్యుల ద్వారా మీకు తెలియజేస్తాను. నమస్తే అండి.